తిరుపతి జిల్లా కోట మండలం కోట మండలం చిట్టేడు హైస్కూల్ నందు ఈరోజు అంతర్జాతీయ యోగా ఆంధ్ర కార్యక్రమం ఏపీఎస్డబ్ల్యూఆర్ కళాశాల ప్రిన్సిపల్ శుభకర్ ఆధ్వర్యంలో యోగా గురువు రవిస్వామి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రవిస్వామి యోగా గురించి హైస్కూల్ విద్యార్థులకు మరియు జూనియర్ కళాశాల విద్యార్థులకు యోగా వలన ఉపయోగములు వారు తెలియజేశారు. యోగా వలన ఆరోగ్యం మరియు చక్కటి శరీర పౌష్టికం పొందవచ్చుకోవచ్చని యోగా గురువు తెలియజేశారు. యోగా గురువు స్వామి పిల్లల చేత ఆసనాలు వేయించి పిల్లలు చక్కగా చదువుకోవాలని, రోజు యోగా చేయాలని విద్యార్థులకు పలు సూచనలు ఇచ్చారు. ప్రిన్సిపల్ శుభకర్ మాట్లాడుతూ భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖ తీరాన రెండు లక్షల మందితో యోగాసనంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విశాఖపట్నంలోని సాగర్ తీరాన యోగాసనంలో పాల్గొన్నారని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ దామోదర్ నాయుడు, యోగా పండితులు Raj Kumar, Adishankar engineering college H O D Anitha మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పద్మావతి, ఎకనామిక్స్ పండితులు వెంకటేశ్వర్లు, ఫిజిక్స్ మాస్టర్ రామ్ ప్రసాద్ పాల్గొన్నారు. యోగా యొక్క ప్రాముఖ్యతను గురించి పిల్లలకు అవగాహన అయ్యేలా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా వంజివాక జెడ్పీ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు నాగయ్య, ఉపాధ్యాయ సిబ్బంది పీడీ ఇంగిలేలా మస్తాన్ పర్యవేక్షణలో దిగ్విజయంగా నిర్వహించుకుని యోగా గురించి విద్యార్థిని విద్యార్థులకు క్షుణ్ణంగా తెలియపరిచారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మా సంస్థ ఆవరణంలో చిట్టేడు గురుకుల కళాశాల ప్రాంతంలో ఈ యోగా దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉన్నది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపడానికి వచ్చేసినట్టు విచ్చేసినటువంటి యోగా గురువులు రాజ్ రవిస్వామి గారికి, అలాగనే ఫ్యాకల్టీ మెంబర్స్ అందరికీ, అలాగనే మా ఫ్యాకల్టీ మెంబర్స్కు అందరు కూడా శుభాకాంక్షలు. అందరూ కూడా యోగాను ప్రాక్టీస్ చేస్తూ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవాలని కోరుకుంటున్నాను. మన భూమి మన ఆరోగ్యం కార్యక్రమంలో అందరూ కూడా ఇన్వాల్వ్ కావాలి. మన ఆరోగ్యం బాగుండాలంటే మన పరిసరాలు కూడా చక్కగా ఉండాలి. మరి ఈ సందర్భంగా మనం చెట్లు విరివిగా పెంచుకొని మన ఆరోగ్యాన్ని అందరూ కూడా మెరుగుపరచుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
చేతులు రెండు రెండు కాళ్ళ పక్కన రెండు చేతులు ఉండాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క మ్యాట్లోనే ఉండాలి. ఒక మ్యాట్లో ఇద్దరు కాకుండా ఒక మ్యాట్లో ఒకరే ఉండాలి. ఈ శవాసనంలో విశ్రాంతిగా, శవాసనంలో రిలాక్స్ అవ్వాలి. ఈ శవాసనంలో ఉన్నప్పుడు మాట్లాడకూడదు, నిశ్శబ్దంగా నిశ్శబ్దంగా శవాసనంలో నిశ్శబ్దంగా ఉండాలి. పూర్తిగా శరీరాన్ని ఫ్రీగా వదిలే భుజంగాసనానికి ఎనిమిది ఏడో నమస్కారం ఇది.
ఇప్పుడు ఇట్లాగే మీరు పైకి లేవండి. ఇలాగే ఇలా ముద్ర, ఇదే ముద్రలో మీరు పైకి లేవాలి. ఇలా నడుమును పైకి, ఇది అధోముఖ శ్వానాసన. అధోముఖ శ్వానాసన, అధోముఖ అంటే నడుము పైకి ఉండాలి. నడుము పైకి ఉండాలి. రెండు మోకాలు వెనక్కి పెట్టండి. ఇది ఎలా అంటే ఇలా మనం ఒక ట్రయాంగిల్ లాగా వస్తుంది. ట్రయాంగిల్ లాగా, ఎస్ రైట్, ఇలా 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 ట్రయాంగిల్ ట్రయాంగిల్ లాగా ఉండాలి. అధోముఖ శ్వానాసన. ఓం మరీచయే నమః. కొద్దిగా కొద్దిగా వెనక్కి, కాళ్ళు కొద్దిగా వెనక్కి లేపి ఒక త్రిభుజంలో ఎలా ఉంటారో ఆ త్రిభుజాసనం లాగా ఈ ఆసన. ఇలాగే ఇప్పుడు మీరు ఏం చేయండి అంటే ఎడమ కాలు వెనక్కి ఉంచేసి కుడి పాదం కుడి కాలు ముందుకు పెట్టండి. ఇప్పుడు తల పైకి పెట్టండి. ఎస్, ఈ రెండు చేతులు కుడి కాలుకే పెట్టాలి. రెండు చేతులు కూడా కుడి పాదాన్ని పట్టుకోవాలి. రెండు చేతులు కుడి పాదాన్ని పట్టుకోవాలి. ఎడమ కాలు వెనక్కి ఉండాలి, కిందికి ఉండాలి. రెండు రెండు చేతులు కుడి పాదాన్ని పట్టుకొని పైకి చూస్తూ ఉండాలి. అశ్వ సంచాలనాసన. ఓం ఆదిత్యాయ నమః. అశ్వ సంచాలనాసన. నవ్వు ఆసనాలు చేసేటప్పుడు నవ్వకూడదు. శ్వాస కూడా మీరు తల పైకి పెట్టినప్పుడు శ్వాసను వదిలేసి పైకి చూస్తుండాలి. మీ దృష్టి పైకి ఉండాలి. చతురంగ దండాసన. ఓం ఖగాయ నమః. తర్వాత మీరు అలాగే ఇప్పుడు ఏం చేయాలంటే ఈ నడుముని కాస్త పైకి పెట్టి తల తల మీ మ్యాట్ మీద ఆనించి భూమి మీద ఆనించండి. తల భూమి మీద ఆనించాలి. మామూలుగా మీరు ఈజీగా చేయాలంటే ఏం చేయాలంటే ముందు ఇలా పడుకోండి. ఇలా పడుకోండి, నేను చెప్తాను, అప్పుడు ఈజీగా చేయొచ్చు. ఇప్పుడు ఇప్పుడు నడుము పైకి లేపండి. కేవలం నడుము మాత్రమే పైకి ఉండాలి. చేతులు రెండు పైకి పెట్టండి. హస్త ఉత్తాన ఆసన. ఓం రవయే నమః. ఇప్పుడు శ్వాసను మీరు ఇలా తల రెండు చేతులు కూడా రెండు పాదాలని ముట్టుకోవాలి. దీన్ని పాదహస్తాసన అంటాం మనం. ఓం సూర్యాయ నమః అంటాం. ఇవి రెండు చేతులు పై ఇలా పెట్టాలి. ఇప్పుడు మీరు తల కిందికి వంచండి, తల కిందికి వంచండి. రెండు చేతులు కూడా ఇలా మీరు తల కిందికి వంచుతున్నప్పుడు శ్వాసను వదిలేసేయండి. శ్వాసను వదలడం వల్ల ఏంటంటే మీరు చాలా ఈజీగా మీ బొటన వేళ్ళని, రెండు బొటన వేళ్ళని కూడా మీరు టచ్ చేయాలి. ఓం సూర్యాయ నమః.
సూపర్ పవర్స్ అనేటువంటి యొక్క అగ్రదేశాలలో కూడా వాళ్ళందరూ కూడా మన భారతదేశం వైపే చూస్తుంటారు. మన భారతదేశంలో ఉన్నటువంటి యొక్క రిషికేష్, దాన్ని ఇంటర్నేషనల్ యోగా క్యాపిటల్ సిటీ అంటాం. మీరు అక్కడ ఎప్పుడైనా చూసినట్లయితే ఆ వింటర్ సీజన్లో ఫారినర్స్ విపరీతంగా వస్తుంటారు. ఎందుకంటే వాళ్ళు ఎంతో సాధించారు జీవితంలో, ఎంతో భౌతికంగా ఎంతో సాధించారు, ఎంతో సంపద వాళ్ళ దగ్గర ఉంది. అయినా కూడా జీవితంలో వాళ్ళ మనశ్శాంతి లేదు. మన భారతదేశంలో ఉన్నటువంటి
ఆన్లైన్లో ఉన్నాయి, సెల్ ఫోన్ ఉంది, ఏది పెట్టినా మనకు సెర్చ్ చేసినా మనకు యోగాసనాలు అని సెర్చ్ చేస్తే యోగాసనాల గురించి తెలియ వస్తాయి. కాబట్టి అందరూ కూడా దీన్ని నేర్చుకొని ఈ యోగా కార్యక్రమాన్ని, యోగాసనాలను వేసి అందరూ ఆరోగ్యవంతులు కావాలని కోరుచు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Thank you sir. Sir మంచి విషయాలు చెప్పారు. వారు అన్ని డిపార్ట్మెంట్లో ఇక్కడ దీన్ని ఫాలోఅప్ చేశారు. ముఖ్యంగా మన పీడీ మాస్టర్ గారికి మనం అంతా ధన్యవాదాలు చెప్పవలసినటువంటి అవసరం ఉంది. వారు ప్రతిరోజు.
తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you sir. అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమానికి వచ్చేసిన మన మండల తహసీల్దార్ గారికి, మండల అభివృద్ధి అధికారి గారికి, మండల విద్యాశాఖ.
ప్రపంచ యోగా దినోత్సవం సందర్భముగా మన కోట మండలంలోని అందరు ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా మన మండలంలో దాదాపు ఇరవై ఐదు వేల మూడు వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకొని ఈరోజు పాల్గొనడం జరిగింది. మనకిచ్చిన టార్గెట్టు ఇరవై వేలు అయితే టార్గెట్ రీచ్ అవుతామా లేదనే ఆలోచనలో ఉన్న పరిణామంలో మనం దానికి మించి రీచ్ అయినాం. ఇరవై ఐదు వేల మూడు వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇప్పటికే ఇరవై రెండు వేలు సర్టిఫికెట్లను కూడా డౌన్లోడ్ చేయడం జరిగింది. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ని ఈరోజు గిన్నీస్ బుక్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు వైజాగ్లో ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి అక్కడ సుమారు ఒకే ఏరియాలో రెండు లక్షల మంది పాల్గొనే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఈరోజు హాజరవడం జరిగింది.
ముఖ్యంగా ఇప్పుడే తహసీల్దార్ గారు ఈ మొత్తం మన మండలంలో జరిగిన అన్ని.
ఆ, అంకెల గురించి, అదేవిధంగా ఇరవై ఐదు వేలు రిజిస్టర్ చేయడం అంటే ఇందులో పెద్ద సచివాలయ సిబ్బంది, అదేవిధంగా అన్ని శాఖల అధికారులు అన్ని అందరూ సమన్వయం చేసుకొని ఈ గొప్ప ఆ, రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని విజయవంతము చేయడం జరిగినందుకు అందరికీ ఆ, కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ జెడ్పీ హై స్కూల్ నందు కోటా నందు జరిగిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఇక్కడ పీడీ గారికి, అదేవిధంగా హెచ్ఎం గారికి, ఎంఈఓ గారికి అందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు వైజాగ్ నందు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ప్రధానమంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని ఆ, ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం అక్కడ జరగడం జరిగింది.
మనకు మంచిది. మీరు చూసి ఉంటారు, మీ పక్కలలో వాళ్ళలో చూస్తే ప్రతి ఒక్కరు చిన్న పిల్లడికి కూడా షుగర్ అంటున్నారు, మధుమేహ వ్యాధి ఎందుకు వస్తుంది అంటే మనం మన బాడీకి సరైనటువంటి శ్రమని మనం పెట్టకపోవడం వల్లే. దానికోసం ఈ యోగా కానీ చేస్తే ప్రతి నరము, ప్రతి కణము, ప్రతి ఇది కూడా బా బాగా పనిచేసి మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందన్నమాట. ఇప్పుడు ఎందుకు మీరు ఇంత మేము చేసినారు, ఈ రెండు కాళ్ళు పెట్టి కిందకు ఆన్ చేశారు, మేము ఆంచలేకపోయినాం. ఎందుకంటే మేము ప్రాక్టీస్ చేయలే. ఇప్పటి నుంచి మీరు చేస్తే మీ యొక్క అంత కూడా పడలే. కొన్ని సర్కస్ వాళ్ళు చూసారా, వాళ్ళు కర్ర ఎత్తుకొని తాడు మీద నడుస్తారు, వాళ్ళు ఎట్ట కావాలంటే ఇంత ఇంత రింగులు వాళ్ళు దూరిపోతారు చూసారా? ఎట్లా చేస్తున్నారు వాళ్ళు అంత సన్న రింగులో? అదే ఆ ప్రాక్టీస్ చేశారన్నమాట. మొదటి నుంచి ఆ బాడీనంతా మొత్తం వాళ్ళు ఆ విధంగా వంచారు. ఆ వంచిన దానివల్ల అది మనకు ఎట్ట కావాలంటే అట్లా పనిచేస్తుంది. అది వంచకపోతే మనం కూడా ఎక్కడొక్కడ అక్కడనే అట్నే పట్టుకుపోయి మనకు అన్ని రోగాలు వచ్చేస్తాయి. ఆ బాడీలో ప్రతి కా నరము, ప్రతి కా ఇది కదులుతూ దానికి పని చెప్తేనే మనం తిన్నటువంటి ఆహారం ద్వారా రక్తము ప్రసరణ అయ్యి అన్నీ కూడా యాక్టివ్గా ఉంటాయి. మనం ఎప్పుడైతే పని చెప్పమో దానికి ఇంకా ఆకలి వేస్తుందే, పని చేయకపోతే చేయదు. అప్పుడు దానికి ఆహారం తీసుకోదు. ఆహారం ఎప్పుడైతే తీసుకోదో అది క్రమేణా చచ్చుబడిపోద్ది. అట్లా రకరకాల రోగాలు వస్తాయి. కాబట్టి ఈరోజు మనం మన పాఠశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకున్నాం. అదేవిధంగా మన రాష్ట్రంలో విశాఖపట్నంలో మన ప్రభుత్వం ఈ యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. చూడండి దాని యొక్క ప్రాముఖ్యత ఎట్టుందో. ఇక్కడ కూడా మీరు బాగా మన పీటీ సారు ఆధ్వర్యంలో బాగా ఆనందించారని అనుకుంటున్నాను. ఆనందించారా? మధ్య మధ్యలో సారు రే నువ్వు అంటే ఇక్కడ చూసి ఎంతమంది పిల్లలు ఉన్నారు చూడండి, అందరినీ కూడా సారు అబ్జర్వ్ చేశాడు. అలాంటి ఏకాగ్రత రావాలంటే రోజు ఎక్సర్సైజ్ చేయాలి. అది చేస్తేనే వస్తుంది అనమాట. మీకు మంచి ఇది కూడా వస్తాయి. కాబట్టి అందరూ ఆనందించారు. కాబట్టి ఇప్పుడు మనకు ఉదయం లేచి తిని వచ్చారా? ఇక్కడ పెడతారు కాబట్టి ఉప్మా చేసింది. ఒక్కరో కూడా మిగలకూడదు. పెట్టించుకున్న వాళ్ళు మళ్ళీ ఎవరు పారేయకూడదు. మీకు ఎంత కావాలో అంతే పెట్టించుకోండి. మధ్యాహ్నం కూడా అదే విధంగా చేయండి. మేము బలవంతం చేయడం లే, మీరు ఇంత పెట్టించుకోండి. మొదట్లో నేను పెట్టించుకోండి మీకోసం అని చెప్పా, కానీ మీలో మార్పు రాలా. కాబట్టి వేస్ట్గా మాత్రం పారేయకూడదు అనమాట. ఏది కూడా మనం వేస్ట్గా పారేయకూడదు. కాబట్టి మనకు ఎంత కావాలనో అంతే పెట్టించుకోండి. తర్వాత వచ్చేసి ఆమె పెట్టేసాను సార్, ఓ నా దాంట్లో వేసాడు సార్, ఇవన్నీ ఉత్త మాటలు. అలాంటి మాటలు చెప్పొద్దు. మీకు ఎంత కావాలో అంతే పెట్టించుకోండి, శుద్ధంగా తినండి. కాబట్టి వేస్ట్ చేయొద్దు. కాబట్టి ఇప్పుడు మనకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మన పాఠశాల తరఫున మన పీటీ మాస్టర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడు సార్ని కూడా రెండు మాటలు. ఇది ఈ రోజుతో చేసి ముగిస్తే కుదరదు, రోజు చేయాలా. మన కనీసం సారు వారానికి ఒకసారి చెప్తున్నాడు కాబట్టి ఆ వారంలోనే కూడా మనకు ఇక్కడ అదే మన శ్రద్ధ అంతా దాని మీద ఉండాలా. మనం ఏదో ఊడ్చి ఊడ్చేసి అట్ట ఇట్ట ఇట్ట అనేస్తే కాదు, ఓడిని చూస్తా ఈయన్ని చూస్తా సారు అప్పటికి చెప్తా ఉండడు. వాడు వాడు ఎట్ట చేస్తున్నాడో ఏం చూడాల్సిన అవసరం లేదు. మీకు మీరు చేయండి, మీకు చేస్తే మీకే ఫలితము. వాడిని చూస్తే మనకు ఫలితం రాదు. వాడు ఎట్ట చేసినాడని చెప్పి మనం ఇంకా మనం అట్లా చేయలేకపోయినా అని బాధపడాల్సిన అవసరం లేదు. మీకు వచ్చింది క్రమేణా అన్నీ వస్తాయన్నమాట. ఎవరు పుట్టుకతోనే అన్నీ నేర్చుకొని పుట్టరు, మనం క్రమేణా అన్నీ నేర్చుకుంటాం. కాబట్టి సార్ని రెండు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ యోగోదయం. ఈరోజు ఏంది ఏం చేసాం మనం? యోగా చేసాం. ఏం యోగా? అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన పాఠశాలలో యోగా దినోత్సవాన్ని జరుపుకున్నాము. ఈ కార్యక్రమం జరపడానికి గవర్నమెంట్ మాకు సమ్మర్ నుంచే ట్రైనింగ్ స్టార్ట్ చేశారు. ఇంకొద్దిగా ఊర్లో వాళ్ళని కూడా సచివాలయాల తరఫున ఇన్వాల్వ్ చేసి ఉంటే ఇంకా మన ఈ ప్లేస్ కూడా సరిపోయి ఉండదు, ఇంకా ఉండు. కాకపోతే ఎక్కడికక్కడ బిట్లు బిట్లుగా చేసుకుంటూ పోయారు కాబట్టి మన స్కూల్ వరకు మనం చేసుకోగలిగాం. చాలా చక్కగా చేశారు. ఈ యోగా వల్ల చాలామంది విద్యార్థులు కూడా చాలా మంచి ఆసనాలు కూడా నేర్చుకున్నారు. మీకు ఆరోగ్యం కూడా సార్ చెప్పినట్టు మంచి ఆరోగ్యం కూడా వస్తుంది. తర్వాత ఈరోజు మీరు గమనిస్తే ఈరోజు టీవీలో ఏ ప్రోగ్రాం చూసినా కూడా మనకు యోగా ఆర్కే బీచ్ విశాఖపట్నం కాడి నుంచి భీమిలి బీచ్ దాకా ఇరవై ఐదు కిలోమీటర్లు ఐదు లక్షల మంది ఈరోజు యోగా చేస్తున్నారు. ఇది ప్రపంచ రికార్డు చేయబోతుంది మన ఆంధ్ర రాష్ట్రం తరఫున. దీనిగాన ఇంకొక రాష్ట్రం ఛాలెంజ్ తీసుకొని వేరే దేశం ఎవరైనా మేము చేస్తామని చెప్పి చేస్తే ఆ రికార్డు కూడా వెళ్ళిపోవచ్చు. అయినా సరే ఇప్పటికి వచ్చే సంవత్సరం దాకా మనదే రికార్డు ఉంటుంది. దీంతోపాటు నిన్న మీరు గమనించుంటే మన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారు ఒక గిరిజన పాఠశాలలో ఇరవై ఐదు వేల మంది పిల్లలతో సూర్య నమస్కారాలు వేయించారు. అది కూడా గిన్నిస్ వరల్డ్ బు గిన్నిస్ బుక్లో ఎక్కబోతుంది. ఓన్లీ ఎస్టీ రేషన్ స్కూల్ పిల్లకాయలని, ఎస్టీ పిల్లలు, గిరిజన పిల్లల్ని తీసుకొచ్చి ఇరవై ఐదు వేల మందితో నిన్న గిరిజన పిల్లలతో ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంగణంలో చేయించారు. అది కూడా రికార్డు. ఇవన్నీ రికార్డులు తరిగిపోవచ్చు, కానీ ఇన్స్పిరేషను, ఈ ప్రేరణ మీకు చాలా చక్కగా పనిచేస్తుంది. మీరే ఈ వారంలో గమనించుండొచ్చు, మరి మనం ఇవి చేయగలమా అనుకున్న వాళ్ళు చేస్తున్నాం అని చెప్పి చాలా చక్కగా చేశారు. ఇంకొద్దిగా అధికారులు కూడా సచివాలయ వాళ్ళు వాళ్ళు కలిసిగానే చేస్తుంటే ఇంకా బాగా ఊళ్ళో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఇంకా చాలా బాగుండు. అయినా కూడా మన వరకు చాలా గ్రాండ్గా చక్కగా చేశాము. ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించిన మన హెచ్ఎం హెచ్ఎం గారు కానీ, అదేవిధంగా పాఠశాల సిబ్బంది అందరికీ, ముఖ్యంగా మనకు తెలియకుండా మీ వెనకుండే పట్టాలు కానీ అవన్నీ అరేంజ్ చేస్తున్న మన నితీష్ కుమార్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా మన మస్తానాయికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
వాళ్ళ.
గాలి వెళ్తూ ముందుకి, గాలి పీలుస్తూ ముందుకి, వెనక్కి, గాలి వెళ్తూ ముందుకి, గాలి పీలుస్తూ వెనక్కి, గాలి వెళ్తూ వెనక్కి, ముందుకి. లాస్ట్ మా నడుము చేతి పెట్టి అనుష, అందరిలోకి నువ్వే సన్నగా ఉంటుంది, బాగా చేయొచ్చు. గాలి వెళ్తూ వెనక్కి, ముందుకి, రిలాక్స్. వెనక్కి వాళ్ళ టెన్షన్ ఏం చేయాలా?
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.